ధ్వని మొదలు తన్మాత్రరహితమనంత పరమాకాశము నిశ్శబ్ద శబ్దాతీత నిజ గురు తత్వ సూచన రూపము పంచగగనాద్యతీతం పంచభూతాద్యంతరం భాగవత శ్రీకృష్ణ దేశిక మీకిదే శుభోదయం. భాగవత శ్రీకృష్ణ దేశిక మీకిదే శుభోదయం.
ధ్వని మొదలు తన్మాత్రరహితమనంత పరమాకాశము నిశ్శబ్ద శబ్దాతీత నిజ గురు తత్వ సూచన రూపము పంచగగనాధ్యతీతం పంచభూతాద్యంతరం భాగవత శ్రీకృష్ణ దేశిక మీకిదే శుభోదయం.
జై నిజ గురుభ్యో నమః. గురుదేవులు అష్టతను నిరసనానంద ఆరట్ల రామారావు గారిచే విరచితంపైన ప్రాతస్మరణీయులైన శ్రీకృష్ణ ప్రభువుల శుభోదయ ద్వాదశి నమస్కారములలో ఈరోజు ఆరవ చరణం. గురుదేవా, రాజయోగేంద్ర, భాగవత శ్రీకృష్ణ సార్వభౌమ, ధ్వని మొదలు తన్మాత్ర రహితమనంత పరమాకాశము. ఇక్కడ గురుస్వరూపము ఎలాంటిదో తెలియచేస్తూ ఉన్నారు. అలా దర్శించారు ఆ మహనీయులు వారి గురువు గారైనటువంటి దుర్గానంద పంచదశి స్వాముల వారి వద్ద. అలాంటి ఉనికి కాని ఉనికిలో సమాధాన పడినటువంటి వారు కావుననే మనకు ఈ శ్రేష్టమైనటువంటి అచల సాహిత్యంలో మేరు నగధీరులైనటువంటి వారి సరసన చేరారు అష్టతను నిరసనానందులు. ఇక్కడ ఏమంటున్నారు? ధ్వని మొదలు తన్మాత్ర రహితులు అంటున్నారు. ఈ ధ్వనితో ప్రారంభమైనటువంటి మిగిలినటువంటి రూప, రస, గంధ, స్పర్శ, ధ్వని మొదలుగా కలిగినటువంటి తన్మాత్రలు ఏవైతే ఉన్నవో వాటికి ఆలంబనమైనటువంటి శ్రోత్రత్వక్కు చక్షు జిహ్వ గ్రాణంబులు ఏవైతే ఉన్నవో అవి రహితులైనటువంటి వారయ్యా, ఏ సడీ లేనటువంటి వారయ్యా, తన్మాత్ర రహితులయ్యా మీరు. మీలో మరపుకు గాని ఎరుకకు గాని తన్మాత్రలు లేవయ్యా.
ఎందుకని ఉండి లేని స్థితిలో ఉన్నవారు మీరు. మనంత పరమాకాశము, అనంతమైనటువంటి వారు, అంతము లేనటువంటి వారు. ఇక్కడ పరమాకాశము అని అంటున్నారు, పరాకాశం అని అనటం లేదు. ఇక్కడ పరమాకాశము అనబడేటువంటిది ఏంటంటే ఆకాశమునకు పరముగా, ఆత్మకు పరముగా, ఆత్మాతీతమై ఉండబడేటువంటి స్వరూపమే నిజగురు స్వరూపం. అది పరమాకాశం. ఇక్కడ పరమాకాశము అంటే ఈ పంచాకాశములలో ఉండబడేటువంటి ఆకాశం కాదిది. ఆకాశమునకు పరముగా ఏదైతే ఉన్నదో, ఆత్మ కానిది ఏదైతే ఉన్నదో, ధ్వని మొదలగు తన్మాత్రలు లేశము కూడా లేనిది ఏదైతే ఉన్నదో అలాంటిది గురుస్వరూపం. నిశ్శబ్ద శబ్దాతీత నిజ గురు తత్వ సూచన రూపము. నిశ్శబ్దము అంటే శబ్దరహితమైనది నిశ్శబ్దం. నిశ్శబ్దము ఉన్నప్పుడు ఖచ్చితముగా దానిలో నుంచి శబ్దము ఉత్పన్నమవుతుంది. శబ్దమే నిశ్శబ్దముగా మారుతుంది, మరేమీ కాదు. శబ్దరహితము నిశ్శబ్దం. కానీ ఇక్కడ శబ్ద నిశ్శబ్దాతీతులు నిజగురు. ఏ శబ్దము లేనటువంటి వారు, శబ్దస్పర్శ రూపరసగంధములు అంటనటువంటి వారు. తత్వ సూచన రూపము అన్నారు. ఇక్కడ సూచన అనేది గురువు మనకు తెలియజేసేటువంటి జాడ, గురువు మనకు ప్రసాదించేటువంటి చూపు, గురువు అనుగ్రహించినటువంటి జాడ, అదే సంజ్ఞ. ఆ సంజ్ఞ ఏ రూపమైనది? అది పరిపూర్ణమైనది. అది ఈ తత్వం అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో అది ఏమైనది అక్కడ? నీవు దర్శించేటువంటిది ఏదైతే ఉన్నదో, నీకు గోచరమయ్యేటువంటి దృశ్యము అదృశ్యమయ్యేటువంటి సూచన అది. అలాంటి రూపము అన్నారు ఇక్కడ. రూపము అని ఎందుకన్నారంటే ఆ శిష్యుడు గురువు దగ్గర దానిని దర్శించారు కాబట్టి రూపము అనేటువంటి పదాన్ని వాడారు ఆ మహనీయులు. అది రూపనామ క్రియారహితమైనటువంటిది, ఏ రూపము కాని అరూపము, నిరూపమది. అయితే ఇక్కడ సూచన రూపము అన్నారు. అది గురువు యొక్క జాడది, పరిపూర్ణము యొక్క జాడది, ఎరిగినటువంటి వారి జాడది. అందుకే సిద్ధాంతకర్త వారి జాడ వారికే తెలుస్తుంది అన్నది. పాముల జాడ పాములకు, దొంగల జాడ దొంగలకు తెలిసినట్లుగా నిజగురు మహనీయుల యొక్క జాడ గురు స్వరూపులైనటువంటి వారికే తెలుస్తుంది. అది అక్కడ రూపం.
గురుదేవా అయ్యా, పంచగగనాధ్యతీతం పంచభూతాధ్యంతరం, పంచగగనములకు అతీతమైనటువంటి వారు. ఇక్కడ పంచాకాశములకు మీరినటువంటి విధానాన్ని చెప్తున్నారు. ఈ పంచాకాశములు అనబడేటువంటివి నీకు పరగా ఉన్న పరాకాశం, అలానే చిత్తముతో కూడి చింతన చేసేటువంటి చిత్తాకాశం, ఇంకా మహాకాశం, తత్వాకాశం, సూర్యాకాశం. ఇది ఆరోహణ. అవరోహణగా అంటే అవరోహణగా చెప్పారు. ఆరోహణగా చెప్పాలంటే సూర్యాకాశం, తత్వాకాశం, మహాకాశం, చిత్తాకాశం, పరాకాశం. ఈ పంచగగనములకు అతీతులైనటువంటి వారు మీరు. ఇక ఆ పైన ఉండబడేటువంటి నాలుగు కూడా, ఈ మహత్తు, అహంకారం, మహదహంకారం, ఇవేవి కూడా వీటన్నిటికీ అతీతమైనటువంటి వారయ్యా మీరు. పంచభూతాభ్యంతరం, పంచభూతములైనటువంటి ఆకాశ, వాయు, అగ్ని, జలపృథ్వులకు మొదటి నుండి తుది వరకు ఉండబడేటువంటివి ఏవైతే ఉన్నవో వాటిల్లో వెలి ఉన్నది ఏదైతే ఉన్నదో అదే నిజ గురుస్వరూపం. అందుకే పంచభూతాభ్యంతరం అన్నారు. మొదలు నుండి తుది వరకు అంతరంగా లోగా వెలిగా ఉండబడేటువంటి స్వరూపమే పరిపూర్ణం. అదే భూమ, అది గురుస్వరూపం. భాగవత శ్రీకృష్ణ దేశిక మీకిదే శుభోదయం. ఎవరికి చెప్పాలి శుభోదయం? ఏమీ లేని వారికి. మన శుభోదయాన్ని గురువుగారు స్వీకరిస్తారా? ఎందుకంటే మనలో ఉండబడేటువంటి భావము ఏదైతే ఉన్నదో భావాతీత స్థితిలో భావాతీతునికి తెలియజేసేటువంటిది. మోదమున ప్రొద్దు పోకకు. ఏమున్నదక్కడ? ఏమీ లేనిది, ఏమీ కానిది. ఉండి లేని స్థితిలో ఉన్నవారికి ఉండి లేనటువంటి వారు తెలియజేసేటువంటి ప్రాతకాల శుభోదయమే కానీ మరి ఏమీ కాదిది. సరిపడిన వారికి, సరిపడని వారికి ఇది వింతగా తోస్తుంది. అయితే ఉండి లేని స్థితిలో ఆ ఆశ్చర్యాన్ని పొందినటువంటి వారికి ఇది కరతలామలకంగా ఉంటుంది, ఆనందాతీతాన్ని అందచేస్తుంది. ఈ శుభోదయ ద్వాదశి నమస్కారాలు. గురుదేవా మీకు శుభోదయమని తెలియజేస్తూ ఉన్నారు. తరువాయి చరణాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.